అందరికీ నమస్కారం. ఏ తల్లైనా తన పిల్లల కోసం ఎంత కష్టాన్నైనా భరిస్తుంది. వాళ్ళ జీవితంలో మంచిగా ఎదగాలి, మంచిగా ప్రయోజకులు అవ్వాలి అని చెప్పి నిరంతరం కోరుకుంటుంది. అంత కష్టపడి పెంచిన తర్వాత ఈ పిల్లలు ఎదిగిన తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్లో పిల్లలు తల్లిదండ్రుల్ని రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోతున్నారు. అటువంటి కాలంలో ఎనిమిది సంవత్సరాలు ఉన్నటువంటి యశ్వంత్ అనే పిల్లడు తన తల్లి కోసం కలెక్టరేట్ వద్ద వరకు వెళ్ళి తన తల్లికి ఉన్నటువంటి కష్టం కోసం ఫైట్ చేసి తన తల్లి ప్రాబ్లంని సాల్వ్ చేశారు. ఈ తల్లి కొడుకు గురించి మాట్లాడుకోబోయే ముందు మీరు ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే కనుక కంపల్సరీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే కనుక ఈ యశ్వంత్ తల్లి ఒక ప్రభుత్వ హాస్పిటల్ దగ్గర టిఫిన్ సెంటర్ రన్ చేస్తుంది రోడ్డు పక్కన. ఇటీవల రోడ్డు ఎక్స్టెన్షన్ వల్ల ప్రభుత్వ అధికారులు వీళ్ళ టిఫిన్ సెంటర్ ఏదైతే ఉందో దాన్ని అక్కడి నుంచి రిమూవ్ చేయడం జరిగింది. వీళ్ళ జీవనాధారం అంతా ఆ టిఫిన్ సెంటర్ మీదే ఆధారపడి ఉంది. సో యశ్వంత్ తల్లి మళ్ళీ టిఫిన్ సెంటర్ పెట్టుకోవడం కోసం ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ పదే పదే తిరిగింది. వాళ్ళకి అర్జీలు పెట్టుకుంది, మా జీవితం అంతా ఆ టిఫిన్ సెంటర్ మీదే ఆధారపడి ఉంది, సో మాకు ఏదో ఒక దారి చూపించండి అని చెప్పి ప్రభుత్వ ఆఫీసుల దగ్గరికి వెళ్ళి అధికారుల దగ్గర వినతి పత్రాలు ఇవ్వటం జరిగింది. కానీ ఏ ఒక్కరూ పట్టించుకోలేదు. ఇంకా చేసేదేమీ లేక సూసైడ్ చేసుకునే ఆలోచనల దాకా వెళ్ళిపోయింది.
చచ్చిపోదాం పట్టు, చచ్చిపోదాం పట్టు అంటున్నారు.
అటువంటి టైంలో ఆ తల్లి నా గోడు ఇక్కడ ఏ అధికారి పట్టించుకోవట్లేదు అని చెప్పి కొడుకుని గుంటూరు కలెక్టరేట్ ఆఫీస్ వరకు పంపించింది. అక్కడ ఎవరూ తెలియక పాపం ఆ చిన్నపిల్లోడు, ఎనిమిది సంవత్సరాల వయసు ఉన్నటువంటి పిల్లోడు ఒక చెట్టు కింద కూర్చుంటే కొంచెం మానవత్వం ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు కలెక్టర్ గారి వద్ద వరకు ఆ పిల్లోడిని తీసుకెళ్లారు. ఈ పిల్లోడు కలెక్టర్ గారికి వాళ్ళకు ఉన్నటువంటి సమస్యల గురించి చెప్పడం జరిగింది. వాళ్ళ టిఫిన్ సెంటర్ ఏదైతే పోయిందో, వాళ్ళ జీవనాధారం ఏదైతే పోయిందో దాని గురించి కలెక్టర్ నాగలక్ష్మి గారికి చెప్పడం జరిగింది పిల్లోడు. వెంటనే కలెక్టర్ నాగలక్ష్మి గారు అధికారులతో మాట్లాడి వీళ్ళ సమస్యని సాల్వ్ చేయడం జరిగింది.
జీవనోపాధి పెట్టించారు. పెట్టించినందుకు వందనాలు సార్ కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి వందనాలు.
ఈ తల్లి కొడుకుని ఇద్దరిని మెచ్చుకోవాలి. ఎందుకంటే ఇటీవల మనం కొన్ని సంఘటనలు చూస్తున్నాం. ప్రేమకి తల్లి అడ్డంగా ఉందని చెప్పి కూతురే తల్లిని చంపించేసింది. ఒక కొడుకు ప్రియురాలు తల్లిని అత్యంత దారుణంగా చంపేస్తే నా కొడుకు చేసింది తప్పు కాదు అని చెప్పి ఒక తల్లి మాట్లాడింది. అంటే తల్లిని చంపేసిన కూతురు ఒక మహిళని చంపేస్తే కొడుకుని సపోర్ట్ చేసే తల్లి, వీళ్ళిద్దరూ సమాజానికి పనిచేయరు. ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం కదా, ఇటువంటి తల్లి కొడుకులు మాత్రమే సమాజానికి పనిచేస్తారు. అందుకనే ఈ వీడియో గురించి నేను మాట్లాడడం జరుగుతుంది. ఓ తల్లి తన కష్టం గురించి ఎనిమిది సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఒక పిల్లోడికి చెప్పుకుంటే తన తల్లి కష్టం తీర్చడానికి తన తల్లి పంపింది అని చెప్పి నువ్వు సాధించుకు రావాలి, మన కష్టాన్ని మన ప్రాబ్లంని నువ్వే సాధించుకు రావాలి అని చెప్పి కలెక్టరేట్ వద్ద వరకు ఈ యశ్వంత్ని ఎనిమిది సంవత్సరాలు ఉన్నటువంటి వయసు ఉన్నటువంటి పిల్లోడిని పంపితే ఆ పిల్లోడు కలెక్టరేట్ వద్ద వరకు వెళ్ళి
నువ్వెళ్ళరా సాధించుకోండిరా అంటుంది.
తన కుటుంబ సమస్యని తీర్చుకుంటూ వచ్చాడు. ఇప్పుడు మనం చూస్తున్నాం, ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్లో పిల్లలు ఎద్దులా ఎదిగిన వాళ్ళు ఉన్నారు. మా అమ్మ నాకు ఫోన్ కొనివ్వలేదు, మా అమ్మ నాకు బండి కొనివ్వలేదు, మా అమ్మ నాకు చైన్ కొనివ్వలేదు, ఫలానా వాడిని ప్రేమిస్తున్నానంటే ఒప్పుకోవట్లేదు అని చెప్పి వాళ్ళ మీద తిరగబడే పిల్లల్ని చూస్తున్నాం మనం. కానీ తల్లిదండ్రులు పడుతున్నటువంటి కష్టం గురించి పిల్లలు ఆలోచించట్లేదు. అదేవిధంగా పిల్లలకి ఏది కావాలంటే అది ఇచ్చేసే తల్లిదండ్రులు ఉన్నారు, కష్టం తెలియకుండా పెంచే తల్లిదండ్రులు ఉన్నారు. ఈ రెండు కరెక్ట్ కాదు. పిల్లలకి తల్లిదండ్రుల కష్టము తెలియాలి, అదేవిధంగా తల్లిదండ్రులకి ఏదన్నా కష్టం వచ్చినప్పుడు పిల్లలే స్వయంగా తల్లిదండ్రుల కష్టాన్ని సాల్వ్ చేసేటట్టు ఉండాలి. ఇప్పుడు ఈ తల్లి చేసినటువంటి పని అదే, నేను చేయలేకపోతున్నాను, నువ్వు వెళ్ళి సాధించుకురా, నువ్వు సాధించుకొస్తావని చెప్పి ఎనిమిది సంవత్సరాల వయసు ఉన్నటువంటి పిల్లోడిని కలెక్టరేట్ వద్ద వరకు తల్లి ధైర్యంగా పంపించింది. నిజంగా ఆ యశ్వంత్ తల్లిని మెచ్చుకోవచ్చు, అదేవిధంగా ఆ పిల్లోడు కూడా మెచ్చుకోవచ్చు. ఇటువంటి తల్లి, ఇటువంటి కొడుకులు సమాజంలో స్ఫూర్తిదాయకంగా నిలుస్తారు.